ఫ్రెండ్స్, కింద పడిపోయిన చిరంజీవి తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలియాలంటే కనుక ఆ వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా చిరంజీవి ఎందుకు పడిపోయారనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, డ్యాన్స్ అంటే చిరంజీవి, చిరంజీవి అంటే డ్యాన్స్. తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక విధంగా డ్యాన్స్ నేర్పించి ఆయన చిరంజీవి పరిచయం చేసిన ఎన్నో డ్యాన్స్ ఫామ్స్ కారణంగా కమర్షియల్ సినిమాకు కొత్త ఊపిరి పోసినట్టు అయింది. అప్పటి వరకు ఒకే మోసలో కృష్ణ, ఎన్టీఆర్, శోభన్ బాబు వంటి వారు డ్యాన్స్ చేసేవాళ్ళు. అప్పట్లో ఆడియన్స్ వీళ్ళు చేసింది డ్యాన్స్ అన్నట్టుగా ఉండేది. కానీ ఎప్పుడైతే చిరంజీవి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి డ్యాన్స్ ఫైట్స్ చేయడం మొదలుపెట్టాడో టాలీవుడ్ ఆడియన్స్కి మైండ్ బ్లాక్ అయినంత పని అయ్యింది. ఎందుకంటే అప్పటి వరకు అంత వేగంగా అంత అందంగా డ్యాన్స్ చేసిన వాళ్ళను వాళ్ళు చూడలేదు కాబట్టి. అలా టాలీవుడ్కే డ్యాన్స్ నేర్పించిన మెగాస్టార్ ఒక సినిమా షూటింగ్లో డ్యాన్స్ చేయలేక సొమ్మసిల్లి పడిపోయాడంటే నమ్ముతారా? కానీ నమ్మాలి, ఎందుకంటే ఇది నిజం కాబట్టి. మెగాస్టార్ని దర్శకులందరూ పని రాక్షకుడు అని అంటారు. అయితే కెరీర్ ప్రారంభంలో ఎలా ఉంటాడో ఎప్పటికీ అలాగే ఉంటాడు. మెగాస్టార్ డెడికేషన్ ఎలాంటిదో మీకు ఒక ఉదాహరణ చెబుతున్నాము. ఆ రోజులో చిరంజీవి, రాఘవేంద్రరావు, శ్రీదేవి కాంబినేషన్లో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి అనే చిత్రం కమర్షియల్గా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలో పాటలు కూడా అద్భుతంగా ఉంటాయి. అయితే అప్పట్లో ఆ సినిమా షూటింగ్ కార్యక్రమాలు కేవలం ఒక్క పాట మినహా మొత్తం పూర్తయింది. మేకర్స్ విడుదల తేదీని ప్రకటించేశారు. ఒక్క పాట షూటింగ్ చేయాలి, లేకపోతే విడుదల వాయిదా వేయాల్సిందే. కథకి లింక్ అయినటువంటి ఆ పాత్రని ఎత్తివేసి సినిమాని విడుదల చేసేందుకు కూడా వీలు లేదు. అలాంటి పరిస్థితుల్లో మెగాస్టార్ చిరంజీవి మలేరియా సోకింది. 103 జ్వరంతో ఇబ్బంది పడుతున్నాడు. తనకు బాగోలేదు కదా అని షూటింగ్ని వాయిదా వేస్తే సినిమా విడుదల వాయిదా పడుతుంది, నిర్మాతకు కోట్ల నష్టం వాటిల్లుతుంది. తన వల్ల ఒక్క పైసా కూడా నష్టం రాకూడదనే ఉద్దేశంతో చిరంజీవి ఆ 103 జ్వరంతోనే సాంగ్ షూటింగ్లో పాల్గొన్నాడట. షూటింగ్కి తనతో పాటు ఒక డాక్టర్ని తెచ్చుకున్నాడు. ఈ సాంగ్ చిత్రీకరణ సమయంలో చిరంజీవి ఎన్నిసార్లు అదుపు తప్పి కింద పడిపోయాడో లెక్కలేదు. ఎట్టకేలకు ఆ తీవ్రమైన జ్వరంతోనే షూటింగ్ పూర్తి చేశాడు. చూసారు ఫ్రెండ్స్, latest updates channel subscribe చేసుకోండి. Thank for watching friends.